Hello friends, welcome back to our channel. భారతదేశ చరిత్రలో అతి ముఖ్యమైన వ్యక్తుల్లో ఒకరు జవహర్లాల్ నెహ్రూ గారు. ఆయన స్వాతంత్ర్యం తర్వాత మన దేశానికి మొదటి ప్రధాని అయ్యారు. ఆయన జీవితానికి సంబంధించిన ఎన్నో గుర్తులు, గుర్తింపులు ఉన్నట్లే ఆయా గుర్తింపుల్లో ఒకటిగా మనకు కొన్ని నాణాలు కూడా ఉన్నాయి. ఈ నాణాలు కాలంతో మరింత విలువ పెంచుకుని చాలామంది కలెక్టర్లకు పెద్ద ప్రాముఖ్యతను పొందాయి. ఈ రోజు మనం చర్చించుకోబోతున్నది ప్రస్తుతం మార్కెట్లో సుమారు డెబ్బై ఎనిమిది లక్షల విలువ ఉన్న నెహ్రూ నాణెం గురించి. జవహర్లాల్ నెహ్రూ గారి ముఖ చిత్రం ఉన్న ఈ నాణెం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది పంతొమ్మిది వందల యాభై నాలుగు వరకు భారతదేశంలోని వివిధ మింట్లలో తయారైంది. ఈ నాణెం ప్రత్యేకతలు చాలా ఉన్నాయి. మొదటిగా ఈ నాణెం యొక్క మెటీరియల్, మింటింగ్ విధానం, రూపకల్పన చాలా ప్రత్యేకమైనది. దీనికి సాధారణంగా కాపర్ నికల్ మిశ్రమం ఉపయోగించారు. కొన్ని ప్రత్యేక రకాలు కాంస్యం, బ్రాంజ్ వంటి మెటల్స్లో కూడా తయారయ్యాయి. ఈ నాణెం యొక్క ముందు భాగంలో జవహర్లాల్ నెహ్రూ గారి ముఖ చిబడింది. పక్కన ఇండియా అనే పదం ఉంది. వెనుక భాగంలో భారతదేశంలో ప్రసిద్ధ ప్యామ్ వేర్వేరు రూపకల్పనలతో ఉంటుంది. ఆ సమయంలో భారతదేశం స్వాతంత్రాన్ని స్వీకరించిన కొత్త రాజ్యానికి ప్రతీకగా ఈ నాణెం రూపొందించబడింది. ఇప్పటికే మార్కెట్లలో ఈ నెహ్రూ నాణెం కొన్ని అరుదైన వేరియంట్లు కలిగి ఉన్నాయి. ఉదాహరణకు కొన్ని నాణాల్లో మింటింగ్లో పొరపాట్లు ఉన్నాయి. అద్దంలో ఉండే సీరియల్ నంబర్లు లేకపోవడం, ముఖ చిత్రంలో తేడాలు, కొన్ని నాణాల్లో మెటల్ మిశ్రమంతో తేడాలు ఉండటం వంటి కారణాలతో ఈ నాణాల సేకరణలో చాలా విలువైనవిగా మనలో ఒకటి. ప్రస్తుత మార్కెట్ విలువ సుమారు డెబ్బై ఎనిమిది లక్షల రూపాయల వరకు ఉంటుందని నాణెం నిపుణులు చెప్పారు. ఇది నిజమైన బాగా కాపాడిన నాణెం కోసం చెప్పడం, మంచి స్థితిలో ఉండే నాణెం మరింత ఎక్కువ ధరకు అమ్ముడవుతోంది. ఈ నాణెం మార్కెట్లో ఎందుకింత విలువ పెరిగిందంటే, మొదటిది ఇది భారత స్వాతంత్రానికి సంబంధించిన చారిత్రక నాణెం కావడం, రెండవది జవహర్లాల్ నెహ్రూ గారి ముఖ చిత్రంతో ఉండటం, మూడవది కొన్ని ప్రత్యేక వేరియంట్లు మరియు అరుదైన మింటింగ్ లోపాలు కలిగి ఉండటం. ఈ కారణాల వల్లే సేకరణ ప్రియులకు ఈ నాణెం అత్యంత ప్రియమైనది. మరింతగా చెప్పాలంటే ఈ నాణెం మార్కెట్లో నకిలీ నాణాలు చలామణిలో కూడా ఉన్నాయి, చాలానే ఉన్నాయి. అందుకే కొనుగోలు ముందు నాణెం నిపుణుల సలహా తప్పనిసరిగా తీసుకోవాలి. నిజమైన నాణెం గుర్తించడంలో కొన్ని నాణాలు ప్రత్యేక లక్షణాలు ఉంటాయి. వాటిని గుర్తించడంలో నిపుణులు మిమ్మల్ని సాయం చేస్తారు. ఈ నాణెం ఎవరైనా సేకరించాలని భావిస్తే దాన్ని సురక్షితంగా, లేకపోతే అది నష్టపోవచ్చు, దాని విలువ తగ్గుతుంది. మొత్తానికి ఈ నెహ్రూ నాణెం కేవలం ఒక నాణెం మాత్రమే కాదు, ఇది భారత స్వాతంత్ర పోరాటం, జవహర్లాల్ నెహ్రూ గారి ఆదర్శాలను గుర్తు చేస్తే చారిత్రక వారసత్వం కూడా. అందుకే దీని విలువ రోజు రోజుకు పెరుగుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.